100 రూపాయలమ్మా.
అంతా 100 రూపాయలు.
ఉగ్గిన్ని పాలు 100 రూపాయలు.
గిన్నె పాలు. అమ్మో. ఇప్పుడు
పిల్లలకి పెద్దలకి, పెద్ద పిల్లలకి, సన్న పిల్లలకి కడుపు నొప్పి ఉన్నా, గర్భకుట్టున్నా, వాయు ఉన్నా, దగ్గు, జలుబు, సర్ది, ఆస్మా, గురక ఏముండదు. పిల్లలకు ఆకలి అవుతుంది, అన్నం అరుగుతే మంచిది, ఆరోగ్యం. పిల్లలు సన్నగా ఉన్నవి బాగా లావు అవుతారు, అన్నం తింటారు, మంచిగా ఉంటారు. పెద్దలైనా పెద్దలకు నిమ్ము, ఆయాసం, ఆస్మా, గురక ఉంటే బాగా పనిచేస్తుంది. అది పెద్దలకైనా మంచిది, ఆరోగ్యం మంచిది. పిల్లలకైతే కడుపు నొప్పి ఉన్నా, గర్భకుట్టున్నా బాగా. సన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైతే నిమ్ము అయితే చేరదాం.
ఇడే ఉంటారా? వెళ్ళిపోతున్నారా? ఆహా.